ఒకప్పుడు బాలీవుడ్లో క్యూట్ కపుల్స్ అంటే గుర్తొచ్చేది చైతు అండ్ సమంతే. కానీ ఈ జంట విడిపోయింది అన్న వార్త అందరనీ షాక్కి గురిచేసింది. అసలు వీళ్ళు ఎందుకు విడిపోయారు? యమై చేసవే సినిమా నుంచి ప్రేమ మొదలైంది. బలంగా ప్రేమించి 2017లో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ కనిపించారు. అయితే పెళ్లి తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత ఇద్దరి మధ్య అర్ధమతీకాని విభేదాలు మొదలయ్యాయి. కెరియర్ పైన, వ్యక్తిగత ఆలోచనలపైన వీరి అభిప్రాయాలు కలవలేదు అని talk. Samantha dress sense, social media activity, తనకు ఇష్టమైన సినిమాలు ఇవన్నీ చైతన్యకి నచ్చలేవు అన్న రూమర్స్. అలాగే నాగ చైతన్య తన డిసిజన్స్లో చాలా ప్రైవేట్గా ఉండటం సమంతకి ఇష్టం లేదని కొన్ని మీడియా రిపోర్ట్స్ చెబుతున్నాయి. 2021లో ఇద్దరూ సోషల్ మీడియా ద్వారా విడిపోతున్నామని ప్రకటించారు. మేము మంచి ఫ్రెండ్స్గా ఉంటాం, కానీ ఇకపైన భార్యాభర్తలుగా కాదు అని ఇద్దరూ చెప్పుకున్నారు. ఇప్పుడు ఇద్దరూ తామే తాము కెరియర్ పైన దృష్టి పెట్టి ముందుకు పోతున్నారు. ప్రేమ ఉన్నా కలసి జీవించలేకపోయినప్పుడు విడిపోవడం ఒక్కటి కూడా తప్పు కాదు అనిపించింది వీరికి.